హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Janu's kitchen 1. ఈ వీడియోలో నేను మీకు సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ దొండకాయ వేపుడును చూపించబోతున్నానండి. ఈ దొండకాయ వేపుడును నేను వెల్లుల్లి కారంతో చేసి చూపిస్తానండి. ఈ వెల్లుల్లి కారంను చాలా రకాల వేపుళ్ళలో యూస్ చేయొచ్చని నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పానండి. ఈ దొండకాయ వేపుడును సింపుల్గా ఇంకా చాలా త్వరగా కూడా చేసేసుకోవచ్చండి. ఇదివరకు వీడియోలో నేను దొండకాయ మసాలా కర్రీని చేసి చూపించానండి. దాని లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూడండి. దీనికోసం నేను అరకిలో దొండకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ దొండకాయలను మనం కాకరకాయలను ఎలా అయితే రౌండ్గా కట్ చేసుకుంటామో వీటిని కూడా అలాగే రౌండ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 30 గ్రాముల ఎండు కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారము, 1.5 స్పూను సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత 15 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మరోసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసుకోవాలి. తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకోవటం వలన దొండకాయలు కాస్త సాఫ్ట్గా ఫ్రై అవుతాయండి. 10 నిమిషాల తర్వాత చూస్తే దొండకాయలు బాగా సాఫ్ట్గా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారంను వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి కారంను అంతా వేసుకున్న తర్వాత దీనిని దొండకాయ ముక్కలలో అంతా బాగా కలిసేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకుని దీనిని మరో 3 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మనం వెల్లుల్లిపాయ కారం వేసి కలుపుకోగానే మంచి వాసన ఘుమఘుమలాడుతూ వస్తుందండి. దీనిని 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
అంతేనండి, దొండకాయ వేపుడు రెడీ అయిపోయిందండి. దీనిని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఈ దొండకాయ వేపుడు అన్నంలోకి, చపాతీలోకి, ఇంకా రొట్టెలోకి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ దొండకాయ వేపుడును మనం ఇలా వెల్లుల్లిపాయ కారంతో చేసుకుంటే కూరలన్నీ పక్కన పెట్టేసి మొత్తం దీంతోనే తినేస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.